మనసు నిండా పుట్టెడు బాధతో మేము ముందుకొచ్చాను మేము చెయ్యని తప్పుకి మేము జైలుకు వెళ్లినందుకు కూడా నాకు బాధ లేదు కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది మేము ఫారెన్ లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు అలాంటి మనస్తత్వం మాది కాదు ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్ తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు మేము ఏ తప్పు చేయలేదు నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు ధైర్యంగా పోరాడతాం నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము త్వరలో నాపైన జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది ఖచ్చితంగా న్యాయం వైపు ప్రతి ఒక్కరు నిలబడతారని భావిస్తున్నాను సత్యమేవ జయతే జై హింద్ హత్య చేయబడ్డా వాళ్ళ డ్రైవరు రాయుడు అనే వ్యక్తి మరి వీడియో అనేది అందరం చూసాం నేను మిమ్మల్ని అందరికీ కూడా రెండు విషయాలు అడగదలుచుకున్నా ఈ వీడియో ఏఐయా మాఫ్డా లేకుంటే వీళ్ళు ఎవరైతే అతను హత్య చేశారో దాని ముందర వీడియో తీసి మిమ్మల్ని వదిలేస్తాం కాబట్టి వీడియో చెయ్యి అని చెప్పి బెదిరించి వీడియో తీసిన తర్వాత హత్య చేయడం జరిగిందా పోని ఆ రాయుడు అనేటువంటి బతుకుంటే అన్నా అతన్ని పిలుచుకొచ్చి కూర్చొని మాట్లాడి ప్రజల సమక్షంలోనే ఇది వాళ్ళం కానీ ఇక్కడ విడ్డూర ఏమైందంటే ఈ హత్య జరిగి దగ్గర దగ్గర రెండు రెండు నెలలు కావస్తా ఉంది వీరు జైలు జైలు కూడా పోవడం జరిగింది వీళ్ళు బెయిల్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో అనేది రిలీజ్ చేయడం దాంట్లో వీళ్ళ అంతరాయం క్లియర్గా అర్థమైపోతారు ఒక సింపతి తెచ్చుకోదానుకో లేకుంటే కష్టపడి గెలిచి ఈరోజు మంచి పేరు తెచ్చుకొని శ్రీకాళాశన అభివృద్ధి చేస్తున్న నా మీద బుడద జల్లదానికో చేస్తున్నారని చెప్పి ఒక క్లియర్ కట్ సంగతి తప్ప దీంట్లో వాళ్ళ డ్రైవర్తో నాకు డిపాజిట్లు కూడా గెలవని వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో ఆ రోజు మాకు వాస్తవాన్ని ఈ రోజు వరకు కూడా నేను ఆవిడతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు ఎలక్షన్స్ ముందర కూడా కానీ ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఆమెను సస్పెండ్ చేసిన తర్వాత కూడా ఆమె మర్డర్ అయిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా నేను ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు ఏ రోజు వాళ్ళ గురించి చెడ్డగా మాట్లాడలేదు ఏ రోజు గురించి కూడా ఒక కూటమి ప్రభుత్వంలో మనం సర్దుకొని పోవాలా జాగ్రత్తగా ఉండగా ఒళ్ళు దగ్గర పని పనిచేయాలని చెప్పి మా నాయకులు చెప్పారు కాబట్టి ఏ రోజు కూడా నేను ప్రెస్పీట్ పెట్టలేదు ఈ రోజు మాట్లాడదు కానీ ఈ రోజు మాత్రం నేను చెప్పదలుచుకున్నా ఆ రోజు అసలు ఆవిడ మా కోసం పనిచేసింది ఆ కూటమి ప్రభుత్వంలో ఏ రోజు కూడా వచ్చి మా కోసం పనిచేయాల ఆఖరికి వాళ్ళ దగ్గర పనిచేసే జనసేన కారు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇబ్బంది మేము వెళ్ళి ఇంటికి వెళ్ళి మా తల్లి కావచ్చు మా భార్య కావచ్చు ఇంటికి వెళ్ళి దానికి పోతే ఓటడిగి పనిచేయమ్మా చెప్పేదానికి పోతే కనీసం ఇంట్లో కూడా రాలిలా ఏ రోజు కూడా చెప్పలేదు బాధ మీద మా అమ్మగారు వాళ్ళ నాన్నగారు నలభై సంవత్సరాలు మినిస్టర్కి పనిచేశారు నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేకి పనిచేశారు ఇరవై ఇరవై సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు మా నాన్నగారు మంత్రిగా పనిచేశారు తర్వాత మేము వచ్చాం థర్డ్ జనరేషన్ ఇంత చరిత్ర ఉండి మా అమ్మను కూడా పోయి పోతే లోపల కూడా గేట్ లోపల రాని కింద చేసిన చేసిన రోజు ఈరోజు ఇంకా బాధాకరమైన విషయం నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఇలాంటి చెత్త రాజకీయాలు చేస్తే మాత్రం డెఫినెట్ గా ఎవరిని వదిలే పరిస్థితి ఉండదు డెఫినెట్ గా దీని మీద ఒక స్ట్రిక్ట్ ఎంక్వైరీ చేయాలి ఈరోజు నా పేరు చెప్పారు రేపు ఇంకో నాయకుల పేరు చెప్తారు ఈరోజు నా మీద బుడద పల్లే ప్రయత్నం ఉంది రేపొద్దున ఇంకోటి మంటర చేసి వాళ్ళ దగ్గర ఒక వాంగ్మూలం తీసుకొని ఇంకోరు కూడా పేరు మీద పెట్టే ఒక కొత్త వే ఆఫ్ రాజకీయం అనేది ఈరోజు చూస్తూ ఉన్నాం ఇంకోటి చిన్నప్పటి నుంచి రాజ చిన్నప్పటి నుంచి రాజకీయంలో ఉన్నాం దాని తర్వాత నాన్నగారితో ఎన్నో చూశాను కానీ ఇలాంటి చిల్లర్ రాజకీయాలు ఎప్పుడు కూడా జీవితంలో కానీ విని ఎరిగినట్టు ఎక్కడా లేదు బాధేస్తుంది బాధేస్తుంది ఇవన్నీ చూస్తుంటాం